కవితకు బెయిల్ రావడంపై మొక్కులు చెల్లించుకున్న భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం రాష్ట్ర నాయకులు కంచర్ల రవి గౌడ్ ఈరోజు భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం రాష్ట్ర నాయకులు కంచర్ల రవి గౌడ్ ఆధ్వర్యంలో పాత బస్టాండ్లో గల కట్టమైసమ్మ దేవాలయంలో పూజలు నిర్వహించారు రవిగౌడ్ మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమ నేత ఎమ్మెల్సీ కవితకు సుప్రీంకోర్టులో బెయిల్ మంజూరు కావడంపై హర్షం వ్యక్తం చేశారు మేలు ఇవ్వడం భారత రాష్ట్రానికి విద్యార్థి పక్షాన మేము స్వాగతించడం జరుగుతుంది ఎన్నో కుట్రలు చేసినా ఎన్నో కుట్రలు చేసి పార్టీని కేసీఆర్ను అనుక దుఃఖాలను చూసిన వాళ్లకు చెప్ప చెప్ప పెట్టని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది మేము ఆమెకు బే కవితమ్మకు బెయిల్ రావాలని ఇక్కడ పాత బస్తల్లో అమ్మవారికి పైతమ్మ తల్లికి మొక్కడం జరిగింది ఈరోజు మొక్కు చెల్లించుకోవడం జరిగిందని సందర్భంగా తెలియడం జరుగుతుంది ఎన్నో ఉద్యమాలు ఉద్యమంలో తెలంగాణ ఉద్యమంలో ఎన్నో కీలక పాత్ర పోషించిన మన కవితమ్మ గారు ఈరోజు బేలుపై విడుదలవ్వడం చాలా సంతోష విషయం నిజంగా ఈరోజు అందరికీ ఆడబిడ్డలకు కానీ తెలంగాణ ప్రజలందరికీ సంతోషమైన రోజు అని సందర్భంగా తెలియడం జరుగుతుంది నిజంగా ఆనాడు తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసిన ఉద్యమంలో పోరాటం చేసిన వ్యక్తి ఎవరు అంటే ముఖ్య ఎవరు అంటే కవితమ్మని సందర్భంగా తెలియడం జరుగుతుంది కవితమ్మ ఈరోజు ఉన్నత న్యాయస్థానం లో మాకు న్యాయం జరిగిందని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది కవితమ్మను కేసీఆర్ గారిని కేటీఆర్ గారిని ఎదుర్కోలేక ఈ కేసులు పెట్టిండ్రని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది ఆనాడే మా అధినేత కేసీఆర్ గారు మన తెలంగాణ ముద్దు బిడ్డ ఖచ్చితంగా కడిగిన ముఖ్యంగా వస్తుందని చెప్పిండు అది ఖచ్చితంగా ఇప్పుడు న్యాయస్థానం మాకు కవితమ్మ గారికి ఇవ్వడం చాలా సంతోషమని ఈ సందర్భంగా తెలియజేస్తూ మైసమ్మ గారికి మైసమ్మకు మరోసారి దేవునికి మేము మొక్కు చెల్లించుకోవడం జరిగింది